150 మందిలో 2, ఒకటేమో సెంట్రల్ గవర్నమెంట్ కపాట్ అని ఫండింగ్ ఏజెన్సీ ఉంది, అది మన హ్యూమన్ అఫైర్స్ డిపార్ట్మెంట్ కిందకి వస్తుంది.
హ్మ్. ఓకే.
సో వాళ్ళు మన ఎన్జిఓస్కి ఫండ్స్ ఇస్తారనమాట.
ఓకే.
వాళ్ళు క్యాంపస్ సెలెక్షన్స్ పెట్టిండ్రు. తర్వాత ధాన్ ఫౌండేషన్ అని ఎవరైతే ఆదిలాబాద్లో ఫీల్డ్ ట్రిప్కి వెళ్ళిండ్రో ఆ ఫీల్డ్ ట్రిప్కు వెళ్ళిన వాళ్ళు అక్కడ మాకు అకామిడేషన్ ఇచ్చిన వాళ్ళు అనమాట, వాళ్ళు కూడా క్యాంపస్ సెలెక్షన్స్ పెట్టారు.
హ్మ్. ఓకే.
ఈ రెండిట్లో మొత్తం మీద సెలెక్ట్ అయింది ముగ్గురే.
హ్మ్.
ముగ్గురులో ఇద్దరమేమో నేను ఒకదాన్ని రెండింటికి సెలెక్ట్ అయ్యాను, ఇంకో ఇద్దరు ఒక్కొక్క దానికి అయ్యారు.
ఓకే. ఓకే.
అయితే నాకు నా పరిస్థితి ఎట్లా ఉండిందంటే, ఒకవైపు 2 ఉద్యోగాలు వచ్చినాయి క్యాంపస్ సెలెక్షన్స్లో, కానీ నాకు ఇంకా ఎంఏ సర్టిఫికేట్ రాలేదు.
అవును. హ్మ్. ఓకే.
సో ఆ టెన్షన్ నాకు ఆల్మోస్ట్ ఒక 3-4 మంత్స్ గడిచింది.
ఓకే.
ఎందుకంటే ఇది ఏప్రిల్లో అయ్యింది, ఏప్రిల్లో ఎగ్జామ్స్ అయ్యాయి, మే, జూన్, జూలై ఇట్లా అక్టోబర్ వరకు నాకు రిజల్ట్స్ రావడానికి టైం పట్టిందనమాట.
హ్మ్.
ఆ టైంలో నిజంగా ఫ్యామిలీ ఇచ్చిన సపోర్టు, ఎందుకంటే నేను నా లక్కీ ఏంది అంటే నాకు ఉద్యోగం దగ్గర వాళ్ళు సర్టిఫికేట్ కొంచెం డిలే జరిగింది. ఆ టైంలో ఎందుకు అందరికీ సర్టిఫికేట్ డిలే వచ్చింది, పీజీ సర్టిఫికేట్ కాదు, అందరికీ కూడా డిలే అయ్యింది ఆ టైంలో.
వాంటెడ్‌లీ అయితే ఏం కాదు.
సో డిలే అయ్యేసరికి వాళ్ళతో పాటు నాకు కూడా ఇవ్వాలి కదా.
హ్మ్.
సో ఆ దాంట్లో వాళ్ళకి చెప్పామన్నమాట, ఇట్లా కొంచెం టైం పడుతుంది సార్ ఇస్తారు అనేసి. Then వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. నాకు అక్టోబర్ నవంబర్ కల్లా సర్టిఫికేట్ అందరితో పాటు వచ్చింది.
హ్మ్.
వచ్చిన తర్వాత మేము సపోర్ట్ చేసాం. ఆ టైంలో నిజంగా ఎంత ప్రెషర్ అంటే 5 days work చేయాల్సిందే, మళ్ళీ సాటర్డే సండే నేను తిరగాలన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కమిటీ వాళ్ళు మళ్ళీ పిలుస్తారు, మాట్లాడుతుంటారు, ఎంక్వైరీ ఏం జరిగింది ఏంటి అని ఆ ప్రాసెస్ ఉంటుంటుంది.
అది ఎంక్వైరీ ప్రాసెస్‌లో ఉందని.
సో అది కొంచెం నిజంగా ఒక నేను మెంటల్గా బాగా స్ట్రెస్కి గురైన ఫేజు. కానీ నిజంగా ఫ్యామిలీ అర్థం చేసుకోవడం వల్ల అవన్నీ
అంటే ఈ క్రమంలో అంటే ఈ జరిగిన ఈ సంఘర్షణలోనే మీకు మహిళా అంటే ఉద్యమం అనేది ఒకటి చేయాలనుకున్నారా? లేకుంటే ఇంకా దీని వెనకాల ఇంకేమైనా కారణాలున్నాయా?
అంటే ఇది ఒక కారణము కూడా ఉంది.
One part of it.
ఇంకొకటి ఏంటంటే నేను ఎన్నుకున్న ఏదైతే వృత్తి ఉందో అది మొత్తం కంప్లీట్గా స్వచ్ఛంద సంస్థలలో పనిచేయడం, ఎన్జిఓస్లో పనిచేయడం.
హ్మ్. అవును. ఎన్‌జీఓస్‌లో కూడా మీరు చేస్తారన్నారు.
సో నా రెండు
అంటే ఇవి ఎడ్యుకేషన్ ఎంఎస్‌సి ప్రాసెస్‌లోనా? లేకుంటే ఆఫ్టర్ ఎడ్యుకేషన్?
ఫైనల్ ఇయర్లోనే నాకు జాబ్ వచ్చిందని చెప్పాను కదా.
అవును.
సో ఆ సెంట్రల్ గవర్నమెంట్, నేను 2 ఉద్యోగాలలో సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ ఏజెన్సీలో నేను ఉద్యోగం జాయిన్ అయినాను.
హ్మ్.
అది ఇక్కడే రాజేంద్ర నగర్లోనే ఉండేది, హైదరాబాద్లో.
హ్మ్. ఓకే.
సో తర్వాత ఏం జరిగింది అంటే నేను అది 3 సంవత్సరాలు అనమాట మాకు.
హ్మ్.
అంటే ఎంఏ కొత్త స్టూడెంట్స్ని 3 సంవత్సరాలు ఎంకరేజ్ చేసి వాళ్ళతోని కొత్తగా స్వచ్ఛంద సంస్థలు పెట్టియాలనే ఉద్దేశంతో తీసుకొచ్చిన అది అనమాట అది.
ఓకే. హ్మ్. ఓకే.
సో అట్లా నేను ఒక 1 year head ఆఫీస్లో చేసి తర్వాత 2 సంవత్సరాలు డెప్యుటేషన్ మీద మనం ఎక్కడైనా చేయొచ్చు.
హ్మ్. ఓకే.
సో నేను మళ్ళీ పోచంపల్లిలో స్వామి రామానంద తీర్థ యూనివర్సిటీ ఉంది కదా, సో అక్కడ నేను డెప్యుటేషన్ మీద 2 సంవత్సరాలు పనిచేస్తున్నాను.
ఆ! అవును.
ఎందుకంటే ఊర్లో పనిచేయడం, తర్వాత నాకు నచ్చింది పనిచేయడం అనేది కూడా ఇంపార్టెంట్ కదా అనేది అక్కడ
అవును. అట్ the same time కమ్యూనిటీకి కూడా కొంచెం సర్వీస్ చేసినట్టుంది.
కమ్యూనిటీకి కూడా ఉపయోగపడుతుంది కదా అని. ఆ టైంలోనే నేను పోచంపల్లిలో పెట్టించగలిగింది ఏంటంటే వీవర్స్ గైడెన్స్ సెల్ అని మన స్వామి రామానంద తీర్థ ఇన్స్టిట్యూట్లో వీవర్స్ గైడెన్స్ సెల్ ఒకటి Open చేయించాను.
హ్మ్. ఓకే.
అక్కడ ఏంటంటే కంప్యూటర్లో ఈ ఆటో క్యాడ్ కొత్త టెక్నాలజీతో కంప్యూటర్లో డిజైన్స్ ఎట్లా డెవలప్ చేయొచ్చు అనేది ఆ సాఫ్ట్వేర్ తెప్పించగలిగి అది మినిస్టర్ గారు వచ్చి అప్పట్లో టెక్స్టైల్ మినిస్టర్ వచ్చి Open చేసి వెళ్ళారనమాట.
అవును. అవునవును. హ్మ్.
అది నా కృషి. నేను ఆ 2 సంవత్సరాలు అక్కడ పనిచేయడంలో కనీసం చేనేత కమ్యూనిటీకి అక్కడ చేయగలిగింది అది.
హ్మ్. హ్మ్.
అట్లానే నేను అక్కడ ఉన్న టైంలో మొత్తం అసలు విమెన్ ఎంపవర్మెంట్ ఏంది, బిహేవియర్ స్కిల్స్ ఏంది, పర్సనాలిటీ Development ఏంది, మనం యాక్చువల్గా ఎందుకు ఎంటర్ప్రీనర్షిప్కి మనలాంటి వాళ్ళు బయటికి వెళ్ళట్లేదు, చిన్న చిన్నగా ఎందుకు మనం బిజినెస్లు స్టార్ట్ చేయలేదు అనే దాని మీద కూడా నేను బాగా వాళ్ళకి క్లాసెస్ తీసుకునేదాన్ని.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు CMEY ఉండేది.
అవును.
సో దాంట్లో కూడా నేను జిల్లాలకు వెళ్ళి అక్కడ CMEY గ్రూప్స్కి మేము ఈ ట్రైనింగ్స్ ఇచ్చేవాళ్ళం అనమాట, ఎట్లా వ్యాపారాలు చేసుకోవాలి ఏంటి అనేది.
సీఎం. ఓకే.
ఇది ఒక ప్రస్థానం. అయితే మహిళా ఉద్యమాలు అనేది ఏంటంటే మళ్ళీ ఇక్కడ కూడా నాకు ఒక బ్రేక్ వచ్చింది నా లైఫ్లో.
హ్మ్.
ఆ టైంలో 2005 వరకు నేను అక్కడే ఉన్నాను.
హ్మ్.
2003 నుంచి 2002 నుంచి 3 వరకు ఇక్కడ చేసి 2003 నుంచి 5 వరకు అక్కడ ఉన్నాను.
హ్మ్.
ఆ 5లో ఏం జరిగింది అంటే స్వామి రామానంద తీర్థాలో కొంత లొసుగులు బయటకు వచ్చినాయి అనమాట.
హ్మ్.
ఫండ్ తీసేసుకుంటున్నారు, ఇట్లా ఫండ్ అంతా మిస్యూజ్ జరుగుతుందని. నిజంగా కూడా ఏంటి అంటే నాకు సంబంధం ఏమీ లేదు, కానీ ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి, ఎందుకంటే అప్పటికే Tadaka Yadagiri గారు అనేవారు ఒక సామాజిక కార్యకర్త, ఒక అప్పటికి కాలేజ్లో చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. ప్రొఫెసర్.
అది ఒకటే కాకుండా ఆయన కంప్లీట్ ఒక విప్లవకారుడు లాగా అనమాట. ఎక్కడ అన్యాయమైన చేనేత ఉద్యమమే కాదు, ఎక్కడ అన్యాయం జరిగినా ఆయన ఆగే వ్యక్తి అయితే కాకపోతుండే.
చేనేత ఉద్యమంలో గూడా ఆయన. హ్మ్.
సో అక్కడ ఆయనకి తెలిసి అంతకుముందుకు ఉన్న మన చైర్మన్ని తీసేశారనమాట.
ఓకే. ఓకే.
నవనీతరావు గారు అని ఉండేవారు, ఆయనని ఆయన దాదాపు 75 లక్షల స్కామ్ జరిగింది అక్కడ.
ఆహా!
ఆ స్కామ్ని బయటపెట్టిండు.
హ్మ్.
ఏది నేను ఎస్ఆర్టీలో జాయిన్ కాకముందుకే, నేను స్వామి రామానంద తీర్థలో జాయిన్ కాకముందుకే, ఎవరో నేను జాయిన్ అయిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత 2005లో Tadaka Yadagiri గారి పేరు మీద అప్పుడున్న చైర్మన్ మీద ఆయన దాదాపు 2 కోట్ల రూపాయల్ని మన స్కామ్లో స్వాహా చేసిండ్రు అనేది ఇచ్చిండ్రు.
ఓకే. హ్మ్. స్వాహా చేశారు. హ్మ్.
నిజంగా ఆయనకి సంబంధం లేదు, నాకు సంబంధం లేదు అప్పుడు.
ఓకే.
కానీ అది ఒకే ఒక రీజన్తో నన్ను టర్మినేట్ చేసేసిండ్రు.
హ్మ్.
ఏ రీజన్ లేకుండా ఇక్కడ ఇప్పుడు మేము ఉద్యోగం ఇచ్చే పరిస్థితులు లేదు అని చెప్పేసి టర్మినేట్ చేసేసి కేవియట్ పిటిషన్ కూడా వేసిండు, మళ్ళీ నేను వెళ్ళకుండా ఫర్దర్గా.
హ్మ్.
అది మళ్ళీ నా లైఫ్లో ఒక మెంటల్ స్ట్రెస్కి ఆ టార్చర్గా గురైన సందర్భము.
టార్చర్.
సరే, ఇంకా ఈసారి మళ్ళీ మేము బయటికి వేసి ధర్నా చేయాలని ప్లాన్ చేసాము.
హ్మ్.
మళ్ళీ ఏమనుకున్నామంటే ఓకే లైఫ్ ఇది ఇక్కడితో ఎండ్ ఏం కాదు కదా, దాన్ని చేద్దామనేసి నేను ఆ టైంలో కొన్ని రీసెర్చ్ ఒకటి ఢిల్లీలో Centre for Education and Communication అని ఒక ఆర్గనైజేషన్ ఉంది.
హ్మ్.
వాళ్ళు లేబర్ ఫైల్ అని మ్యాగజైన్ చేస్తారు. అండ్ వాళ్ళు కంప్లీట్గా అసంఘటిత కార్మికుల హక్కుల కోసం పనిచేస్తారనమాట.
ఓకే. హ్మ్.
సో ఆ ఆర్గనైజేషన్లో లక్కీగా నాకు రీసెర్చర్గా
ఈ స్ట్రగుల్స్‌లో మీకు ఉద్యమంలో కావాల్సిన కంప్లీట్ నాలెడ్జ్ దొరికినట్టుంది.
దొరికింది. పర్సనల్ స్ట్రగుల్ తోటే నేను సమాజాన్ని కూడా అర్థం చేసుకోవడానికి ఒక అవకాశం వచ్చింది నిజంగా.
హ్మ్.
అప్పుడు నేను దాంట్లో రీసెర్చర్గా జాయిన్ అయితే అది నేషనల్ లెవెల్లో మన ఈ ట్యానింగ్ ఇండస్ట్రీ ఉంటుంది కదా, చర్మ మన వృత్తి, మన లెదర్ తయారు కావడానికి సంబంధించిన వృత్తిలో ఏదైతే దళితులు ఇన్వాల్వ్ అయ్యి ఉంటారో అది నేషనల్ వైడ్గా స్టడీ జరిగింది 3 రాష్ట్రాలలో.
అవును. హ్మ్.
తమిళనాడు, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్, తర్వాత యూపీలో జరిగింది.
ఓకే.
సో ఇక్కడ నేను రీసెర్చర్గా నేను వరంగల్లో ట్యానింగ్ ఇండస్ట్రీ ఉంది మనకి, ఆ వరంగల్లో ట్యానింగ్ ఇండస్ట్రీ మీద నేను రీసెర్చ్ చేసి అది రిపోర్ట్ సబ్మిట్ చేశాను.
హ్మ్.
అది నేషనల్ లెవెల్లో రిపోర్ట్ కూడా రిలీజ్ అయింది. సో అది ఒక నాకు నిజంగా అంటే దళితుల పరిస్థితిని ఒక అర్థం చేసుకోవడం కోసము, అసలు ఒక వృత్తికి అంటే నేను చేనేత కార్మికులు నిజంగా ఇప్పటికీ వృత్తిని వదలలేక అందరూ చెప్తుంటారు మీరు ప్రత్యామ్నాయాలకు వెళ్ళొచ్చు కదా, ప్రత్యామ్నాయ వృత్తిని మీరు ఎన్నుకోవచ్చు, కానీ నిజంగా వృత్తిని ఎవరైతే ప్రేమిస్తుంటారో వాళ్ళు అందులో ఎంత కష్టాలైనా సరే ఆ వృత్తిని వదిలి బయటికి వెళ్ళరు అనడానికి.
హ్మ్. అవునవును. అవును. అదే For ఎగ్జాంపుల్ వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఇంకొక ఆల్టర్నేట్ ఆలోచన చేయరు ఎట్లాగో.
అవును.
ఆల్టర్నేట్‌గా ఫస్ట్ ఆఫ్ ఆల్ గాంధీ గారు అన్నది కూడా వ్యవసాయం, ఈ చేనేత ఈ రెండు దేశానికి పట్టుకొమ్మలు అని ఆయన ఉద్యమంలో కూడా రాట్నం పెట్టడానికి కూడా సో రీజన్ ఉందనేది కూడా ఎక్స్‌ప్లెనేషన్ చేశారు అది.
సో ఇది కూడా అట్లనే జరిగిందనమాట. అంటే దళితులు ఒకవైపు మనం దళితుల కోసం, దళితుల ఉనికి, దళితుల డిగ్నిటీ కోసం మనం ఏదైతే ఈరోజు పోరాడుతున్నామో, వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్నాం, వాళ్ళ ఉనికి కోసం ఈరోజు మనం పోరాడుతున్న క్రమంలో ఇంకా కూడా నిజంగా మీరు వరంగల్ వెళ్ళి చూడండి, అంటే నేను ఇది 10 years back చేసిన స్టడీ, కానీ ఆ వృత్తిని వదలకుండా ఎంత కష్టాలున్నా సరే దాంట్లో నిజంగా ఆ రోజు నేను చేసిన స్టడీకి వాళ్ళకి రోజు 40 రూపాయలు కూడా వచ్చే పరిస్థితి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా కూడా వాళ్ళు ఆ వృత్తిని మేము ఎందుకంటే మేము ఈ వృత్తిని నమ్ముకొని ఇన్ని సంవత్సరాలు మా తాతలు ముత్తాతలు కూడా ఉన్నారు, మేము దాని నుంచి వదిలి రాము అని చెప్పి అందులో ఉన్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అయితే ఎవ్వరికి దళితులకు కూడా అక్కడ వాళ్ళ కంపెనీలు లేవు.
హ్మ్.
మళ్ళీ వేరే కమ్యూనిటీ వాళ్ళు కంపెనీలు నడుపుతుంటే వీళ్ళు అందులో ఉన్నారు. ఒక మినిమం వేజెస్ లేవు, మినిమం ఫెసిలిటీస్ లేవు, ఒక వైద్య ESI ఉండవు, PF ఉండవు, ఏమీ ఉండదు.
డైలీ వేజెస్.
కానీ అయినా వాళ్ళు పనిచేస్తుంటారు డైలీ వేజ్ లాగా.
అవును. డైలీ.
అది నేను ఒక కొత్త కోణాన్ని నేను నిజంగా చదువుకోగలిగాను. నా రీసెర్చ్ అయిపోగానే మళ్ళీ నేను ఏం చేశాను అంటే ఒక 3 నెలల course NIRD, National Institute of Rural Development, Rajendra నగర్లో మొట్టమొదటిసారిగా ఒక కోర్సు ఇంట్రడ్యూస్ చేసిండ్రు వాళ్ళు, పార్టిసిపేటరీ రూరల్ Development అని, ఫస్ట్ టైం అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అది 3 నెలల కోర్సు, అది సర్టిఫికేట్ కోర్సు. అది ఇప్పుడు వాళ్ళు 1 year చేసిండ్రు, మాదే ఫస్ట్ బ్యాచ్ అనమాట.
ఓకే. హ్మ్.
సో ఆ కోర్సు అప్పట్లోనే 30,000 రూపాయలు అది. సరే, నాకు స్కాలర్షిప్ వచ్చింది, వాళ్ళు కొంతమందిని సెలెక్ట్ చేసి స్కాలర్షిప్ ఇచ్చిండ్రు. ఆ 3 నెలల కోర్సు చేయడం కూడా నాకు చాలా, అంటే నా సబ్జెక్టు సోషియాలజీ, కానీ చదవడం కంటే తర్వాత కూడా నేను ఈ ట్రైనింగ్ల ద్వారా పనిచేయడం ద్వారా నేను అంటే సమాజాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, గ్రామాలలో ఉన్న సమస్యల్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి అనే విషయాలు నాకు తెలిసినాయి. సో అది ట్రైనింగ్ జరుగుతున్న టైంలోనే నాకు ఇంకొక ఉద్యోగం వచ్చింది.
హ్మ్.
అది వాసనని మన ఇక్కడే హైదరాబాద్లోనే ఉంటుంది.
ఆ!
అది కూడా నేషనల్ లెవెల్ ఆర్గనైజేషను.
హ్మ్.
అది ఎక్కువగా మన ఏమంటారు నేషనల్ రిసోర్స్ మేనేజ్మెంట్ మీద పనిచేస్తుంది, సహజ వనరుల మీద.
ఓకే.
అంటే వాటర్ షెడ్ మనకి 99లో ఆ టైంలో వచ్చిన టైంలో వాటర్ షెడ్స్ కొత్తగా ఇంట్రడ్యూస్ అయినాయి, ఆ టైంలో ఏర్పడ్డ ఆర్గనైజేషన్ అనమాట.
ఓకే. హ్మ్. అవునవును. వాటర్. హ్మ్.
సో దాంతో ఆ ఆర్గనైజేషన్లో నాకు ప్రోగ్రామ్ ఆఫీసర్గా వచ్చింది. అక్కడ నేను అది 2007లో నేను జాయిన్ అయినాను.
హ్మ్.
2007 నుంచి 2009 వరకు అక్కడే పనిచేసినాను. అప్పుడు 2005లో మనకి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వచ్చింది.
అవును.
సో ఆ ఉపాధి హామీ పథకం కోసం ఫోర్డ్ ఫౌండేషన్ వాళ్ళు ఇంప్లిమెంటేషన్ కోసం ఈ వాసనకు ఒక ఫండింగ్ వచ్చిందనమాట. సో ఆ ప్రాజెక్ట్లో నేను ప్రోగ్రామ్ ఆఫీసర్గా నేను జాయిన్ అయినా.
హ్మ్. ఆఫీసర్.
సో ఆ 2 సంవత్సరాలు నిజంగా నా లైఫ్లో నేను అనుకుంటా ఎప్పుడు కూడా ఒక టర్నింగ్ పాయింట్ అని అనుకుంటా.
హ్మ్.
ఎందుకంటే జాతీయ ఉపాధి హామీ గ్రామీణ పథకం అనేది యాక్చువల్గా భారతదేశంలోనే మొట్టమొదటిసారి డిమాండ్ డ్రివెన్, అంటే మనము డిమాండ్ చేయగలుగుతాము, అంటే కార్మికులం కూడా లేదంటే పని చేసే వాళ్ళం కూడా మనం డిమాండ్ చేయగలుగుతాము.
హ్మ్.
డిమాండ్ చేస్తే మీరు మాకు పని ఇవ్వాలి, వాళ్ళు ఎప్పుడు బెదిరించడం కాదు, ఇప్పుడు మీరు మేము చెప్పినట్టు వినాలనేది అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
డిమాండ్ డ్రివెన్ ప్రాజెక్ట్ అది.
Man power.
So నేను పని అడిగిన 15 రోజుల లోపల ఇవ్వలేకపోతే నేను కంప్లైంట్ చేయొచ్చు జాతీయ ఉపాధి హామీ పథకంలో.
ఓకే.
నాకు నేను పనిచేసిన 15 రోజుల లోపల నువ్వు నాకు కూలీ ఇవ్వకపోతే అప్పుడు కూడా నేను కంప్లైంట్ చేయడానికి, ఎందుకంటే అది చట్టం.
హ్మ్.
అది చట్టము మొట్టమొదటిసారి నిజంగా కూలీలకి ఒక గొప్ప వరం లాంటిది, అది బెనిఫిట్ అయింది.
ఇలా బెనిఫిట్ అయింది.